నేను ఒక వారం నుండి, వినండి, హలో నిద్రపోతండి ఇప్పుడు వినండి, జాగ్రత్తగా వినండి. ఒక వారం నుండి చాలా మందితో నేను ఫోన్లో మాట్లాడుతున్నాను. విజయవాడలో తుఫాను వచ్చి నీటికి కొట్టుకుపోయి చాలా కుటుంబాలు దిక్కులేక బాధలో ఉన్నారయ్యా, మీ చేతనైన సహాయం చేయండి అంటే ఒకడు అంటాడు, అన్నా మా ఇంట్లో పెండ్లి పెట్టుకున్నామన్నా, నేను పెండ్లికి డబ్బులు సమకూర్చుకోవాలా వాళ్ళకి ఇవ్వాలా? నేనంటే ఆ పెండ్లికి ఒక 10 రూపాయలు తక్కువ చేసుకో, ఒక 10 మందిని పిలిచి తక్కువ చేసుకో, ఆ 10 మందికి ఇచ్చేది అడివు 10 కుటుంబాలు బతుకుతాయి. పెండ్లికి మంచి బట్టలు కొనేదాని బదులు ఉన్న బట్టలే కొనుక్కో. వాళ్ళని అడిగింది ఏం తెలుసా విజయవాడలో? దుప్పట్లు, టవళ్ళు. ఏమన్నారు వాళ్ళు? దుప్పట్లు అంటే కప్పుకుని లేవు చలికి వాళ్ళకి. యేసు అన్నాడు కదా, మీ సహోదరుడు చలితో బాధపడుతుంటే నువ్వు వానికి పిలుచుకొని పోయి బిర్యానీ తినరా అంటే ఎట్లుంటుంది? వానికి కావాల్సింది బిర్యానీ, బెడ్షీటా? ఇంకోటి బెడ్షీట్ కావాలని వాడు అడుగుతుంటే నువ్వు పోయి బిర్యానీ ఇస్తే వాడు బిర్యానీ తింటాడు వాడు. ఒకడు అంటాడు, అన్నా ఒక 50 కేజీలు బియ్యం అంటే ఇస్తానన్నా, నా దగ్గర దుప్పట్లు లేవన్నా అంటే, నేను ఆ 50 కేజీలు డబ్బులు ఇరా, నేను దుప్పటి కొనుక్కోపోతాను అంటే. జ్ఞానం ఉపయోగించాలో చూడండి మనం. ఒకసారి అందరూ మత్తయి సువార్త 25వ అధ్యాయం 35, 36 చదువుకుందాం. మత్తయి సువార్త 25వ అధ్యాయం 35, 36, 36 తొందరగా. నేను ఆకలి కొంటిని,
మీరు నాకు భోజనం పెట్టితిరి, దొత్తుకుంటిని, నాకు దాహం ఇచ్చితిరి, పరదేశినై ఉంటిని, నన్ను చేర్చుకుంటిరి, దిగంబరనై ఉంటిని, నాకు బట్టలు ఇచ్చితిరి,
ఇప్పుడు చెప్పండి, వాళ్ళు ఏమడుతున్నారు మనల్ని? వాళ్ళు మనల్ని ఏమడుగుతున్నారు? వాళ్ళకి ఇస్తే మనం దేవునికి ఇచ్చినట్లంట. ఆడ కింద చదవండి, తొందర బాబు.
రోగినై ఉంటిని, నన్ను చూడవచ్చితిరి, చెరసాలలో ఉంటిని, నా యొద్దకు వచ్చితిరని చెప్పుచు. అందుకు నీతిమంతులు, ప్రభువా, ఎప్పుడు నీవు ఆకలికొని ఉండుట చూచి,
ఎవరు వీళ్ళు? ఎవరు వీళ్ళు? వీళ్ళ పేరు నీతిమంతులంట. ఏమంటున్నారు వాళ్ళు? ప్రభా నువ్వు ఎప్పుడు ఆకలి కొన్నావు, మేము నీకు ఎప్పుడు ఇచ్చినాము? ఏమన్నాడు యేసు ప్రభుడు?
నీవు దొప్పుకొంటివి చూచి ఎప్పుడు దాహమిచ్చితిమి, ఎప్పుడు పరదేశ ఉండుట చూచి నిన్ను చేర్చుకుంటిమి, దిగంబరి ఉండుట చూచి బట్టలు ఇచ్చితిమి, ఎప్పుడు రోగివై ఉండుట చెరసాలలో ఉండుట అయినను చూచి నీ యొద్దకు వచ్చితిమని ఆయనను అడిగిరి. అందుకు రాజు, మికిలి అల్పులైన ఈ నా
చూడండి, మిక్కిలి అల్పులైన ఈ నా సహోదరులలో ఒక్కనికి మీరు చేసి గనుక
సోదరులలో ఒక్కనికి మీరు చేసితిరి గనక నాకు చేసితిరని నిశ్చయముగా మీతో చెప్పుచున్నానని వారితో అనెను.
ఆమేన్. ఇప్పుడు మనకు అవకాశం వచ్చింది దేవుడు చేసి చెప్పిన పని చేయడానికి. ఇది రెండవ మరణాన్ని కూడా ఒక తప్పించుకోవడానికి ఇది ఒక భాగమే. మీకున్నవన్నీ అమ్మి లేనివానికి ఇవ్వండి అన్నాడు దేవుడు. మరి నేను మీకు ఒక అవకాశం ఇస్తాం. పోయినసారి మనము మణిపూర్కి ఇచ్చాము చాలామంది. మరి ఈసారి కూడా విజయవాడలో చాలామంది తినడానికి ఆహారం లేక, కట్టుకోవడానికి బట్టలు లేక, కప్పుకోవడానికి దుప్పట్లు లేక, తుడుచుకోవడానికి టవలు లేక, పడుకుంటే దోమల కాట తప్పుకోలేక, మస్కిటో నెట్లు లేక చాలామంది బాధపడుతున్నారు. వారు అడిగింది ఏం తెలుసా? అయ్యా మాకు అన్నం వద్దయ్యా, దుప్పట్లు ఇవ్వండి, టవళ్ళు ఇవ్వండి, మస్కిటో నెట్లు అంటే దోమతెరలు ఇవ్వండి అని అడుగుతున్నారు. మరి నేను ఒకటి చెప్తున్నాను మీకు, దేవుడు మీకు ఇచ్చాడు, మీరు ఇవ్వగలరు. ఇచ్చే అవకాశం దేవుడు మీకు మరలా ఇచ్చాడు. ఇది ఇస్తే దేవుడికి ఇచ్చినట్టు వాక్యం చెప్తుంది. కాబట్టి మీరు మీ శక్తి కొలది ఆ ప్రజలను జ్ఞాపకం చేసుకొని దేవునికి ఇవ్వుటకు మీ గుప్పిళ్ళు విప్పండి. దేవుడు తప్పకుండా మిమ్మల్ని దీవించి ఆశీర్వదిస్తాడు. నేను ఇప్పుడే ఏమని చెప్పను, మీరు రేపు కానీ ఎల్లుండి కానీ, నేను బుధవారం వెళ్తున్నాను విజయవాడకి. మీరు ఎవరైనా సరే, అయ్యా ఇది నేను ఇవ్వాలనుకుంటున్నాను, దుప్పట్లు కానీ లేక మంచి టవల్, కొత్తవి, మళ్ళీ పాతవి కాదు. కొంతమంది ఎట్లుంటారంటే పాతవి తీసుకొచ్చి ఇస్తారు. బట్టలు ఎంతో కొంతమందికి ఒకటి ఆలోచన, ఇంట్లో పనికి రాకుండా తీసుకొచ్చి ఇస్తారు, ఇంట్లో మనకి ఇష్టం లేని తీసుకొచ్చి కాదు. క్రొత్త టవల్ కానీ క్రొత్త బెడ్షీట్లు కానీ తీసుకురండి, లేదంటే డబ్బులు ఇవ్వండి, మేము విజయవాడలో కొని వారికి ఇస్తాం. వారి సంతోషంలో మీరు పాలు పొంది దేవుని దీవెనలు పొందండి. ప్రతి కళ్ళు మూసుకుందాం. శరీరమును చంపువానికి మాత్రమే భయపడక శరీరమును ఆత్మను నరకమునకు వెయ్యి వారికి భయపడదాం. నా స్నేహితులైన మీతో నేను చెప్పున్నదేమనగా, దేహమును చంపిన తర్వాత మరేమీయో చేయనేరని వారికి భయపడకుడి. మీరు ఎవరికి భయపడాలనో మీకు తెలియజేయుచున్నాను. చంపిన తర్వాత నరకములో పడదో శక్తి గల వాడికి భయపడుడి, అనగా దేవుడైన యేసుక్రీస్తు వారికి భయపడండి. ఆయన ఆజ్ఞలకు విధేయులవ్వండి. ఆయన చెప్పింది చేసి మీరు ముందుకు సాగండి. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించలాగానే ప్రార్థన చేసుకుందాము.